Welcome to మన pebbair market YouTube channel. ఇది ప్రతి శనివారం తెలంగాణ రాష్ట్రం వనపర్తి జిల్లా పెబ్బేరు మండలంలో శనివారం సంత అయితే జరుగుతుంది. ఈ శనివారం సంతకు భారీగా ఎద్దులు, బర్రెలు అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ బర్రెని అడిగితే రేటుని తెలుసుకుందాం రైతుని అడిగి. ఎన్ని తెల్లదనా బర్రెగడు?
ఇదే
రెండో ఈతనా? ఏది కేదుడన్నా పొద్దుడన్నా? ఇది కేదుడనా? ఏం ధర చెప్పినావు?
చెప్పిన డెబ్బై ఐదు.
డెబ్బై ఐదా? ఎంత అడుగుతారు మళ్ళీ బేరం?
ఎవరు అడగలేదు.
అడుగుతలేరా? ఫోన్ నెంబర్ ఇట్లా చెప్తాను. ఇది
ఫోన్ నెంబర్ లేదు, ఫోన్ లేదు కానీ.
ఫోన్ లేదా? నెంబర్ తెలియదా? చూస్తారు కదా, రైతులకు కొందరికైతే నెంబర్లు తెలియదు. చూడండి రేట్లు ఎట్లా నడుస్తున్నాయి ఏం లేదనేది చూస్తున్నారు కదా. ఇక్కడ ఒక బర్రె బర్రె దూడ అయితే ఉంది. వీటి ధరనైతే అడిగి తెలుసుకుందాం. ఎన్ని తెల్లదన బర్రెగుడు?
మూడు తెల్లదేనా?
మూడు తెల్లదే. యాది ఉంది ఇప్పుడు దూడ దీనికి? ఏం దూడ ఇది?
పెట్టి దూడనే.
పెంట దూడనా? కే దూడ.
ఏ దూడ?
ఏం ధర చెప్పినావు?
నలభై చెప్పినా.
నలభై వేలు చెప్పినావా? ఎక్కడ మన అడ్రస్?
దవసపల్లి.
దవస్పల్లి. ఫోన్ నెంబర్ ఇట్లా చెప్తా.
ఇంకా two eight one six one six one four six nine six nine six.
YouTube channel six two eight one six five six one four six nine six. ఎవరికన్నా కావాలనుకుంటే రైతుకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. బర్రెగొడ్లు చూస్తున్నారు కదా. ఇలాంటి మంచి మంచి వీడియోస్ చూడడానికి మన పెబ్బేర్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే pebbair market ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పార్ట్ టూలో అయితే ఇంకొన్ని వీడియోలు అయితే చూపించబోతున్నా.